ఒక బాటిల్ విస్కీ ధర 14 కోట్లు అంటే నమ్మగలరా? అవును, అదే మెకాలన్ 1926 ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన విస్కీ. ఈ స్కాచ్ 1926లో డిస్టిల్ చేసి 60 ఏళ్ల పాటు షెర్రీ కాస్ట్లో ఏజ్ చేశారు. 1986లో కేవలం 40 బాటిల్స్ మాత్రమే విడుదలయ్యాయి. అందులో కొన్ని బాటిల్స్ పై ప్రసిద్ధి ఆర్టిస్టులు పీటర్ బ్లేక్ మరియు వలేరియో అదామి ప్రత్యేక లేబుల్స్ డిజైన్ చేశారు. ఈ బాటిల్స్ చాలా అరుదైనవి, కలెక్టర్లకి కలల వస్తువులు. 2023లో Sotheby's వేలంలో ఒక బాటిల్ దాదాపు 14 కోట్లు అమ్ముడైంది. ఇది కేవలం విస్కీ కాదు, ఒక చరిత్ర, ఒక ఆర్ట్ పీస్, ఒక ఇన్వెస్ట్మెంట్. అంటే Macallan 1926 అనేది లిక్విడ్ గోల్డ్. ఒక సిప్ తాగడం అంటే 100 ఏళ్ల చరిత్రను రుచి చూడడం లాంటిది. మరి మీరు ఉంటే ఈ బాటిల్ తాగుతారా లేక మ్యూజియంలో పెట్టి చూసుకుంటారా?